హలో అందరికీ, welcome to my channel. నేను మీ పల్లవి. సెవెన్ హండ్రెడ్కే సిక్స్ కుర్తీస్ తీసుకున్నాను. బయట త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టినా ఒక టాప్ రావట్లేదు. అదే మీషోలో సెవెన్ హండ్రెడ్కి సిక్స్ టాప్స్ వచ్చాయి. సిక్స్ వచ్చాయంటే క్వాలిటీ బాగాలేదు అనుకుంటారేమో. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ కుర్తీ. ఈ tops office wear, casual wear, daily wear, ఇంకా సమ్మర్లో అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్ వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ కుర్తీ. అసలు ప్రింటింగ్ అయితే ఎంత బాగా ఇచ్చారో. ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క డిజైన్. అన్ని టాప్స్కి హ్యాండ్స్ ఏమో ప్లెయిన్గా ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ప్రింట్ ఇచ్చారు. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ డ్రెస్సెస్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా, వెళ్ళి చెక్ చేయండి. నేనైతే ఎస్ సైజ్ ఆర్డర్ చేసా. నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. ఇంకా స్టిచ్చెస్ అవసరం లేదు, ఏవి అవసరం లేదు, అంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. సైజ్ అయినా లెంత్ అయినా ఓవరాల్ చాలా బాగున్నాయి. థర్డ్ వన్ వచ్చేసి ఈ బ్లూ కలర్ కుర్తీ. డ్రెస్కి వచ్చేసి వైట్ అండ్ బ్లూ ప్రింటింగ్ ఇచ్చారు. ఓవరాల్గా డ్రెస్ అయితే చాలా బాగుంది. నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం. ఇంకొకటి పింక్. నెక్స్ట్ కుర్తీ వచ్చేసి పింక్ కలర్ కుర్తీ. ఈ డ్రెస్కి వైట్ కలర్ ప్రింట్ ఇచ్చారు. లైన్స్ లాగా డిజైన్ ఇచ్చారు. అసలు ఎంత బాగుంది చూడండి, వేసుకోగానే మస్తు అనిపించింది నాకైతే. ఫిట్టింగ్ అయినా కంఫర్ట్ అయినా క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇంత లైట్ వెయిట్గా ఉంటాయని అయితే అస్సలు అనుకోలేదు నేను. ఆల్ కుర్తీస్కి సైడ్కి we we cut లాగా ఇచ్చారు, అనార్కలి టైప్ కాదు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. ఈ డ్రెస్ వచ్చేసి నాకు అంత సెట్ అవ్వలేదు అనిపించింది. డ్రెస్ అయితే బాగుంది, కానీ మనకి కొన్ని కలర్స్ బాగుంటాయి, కొన్ని బాగుండవు కదా. అలా నాకు ఈ కలర్ సెట్ కాలేదు అనిపించింది. మీరు చెప్పండి, నాకు సెట్ అయిందా లేదా. ఈ డ్రెస్కి వైట్ కలర్ ప్రింటింగ్ ఇచ్చారు. చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చాయి. ఈ క్లాత్ పాలిస్టర్ కాబట్టి ఈ డ్రెస్ మీద మనకి ఏం పడ్డా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అదే మన నార్మల్ డ్రెస్సెస్ మీద అసలు పోనే పోవు. అదే ఇవైతే ఈజీగా వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కాకుండా థిక్ పింక్ అనొచ్చు దీన్ని. నాకు ఈ డ్రెస్ కూడా చాలా నచ్చింది. మెయిన్గా డిజైన్ బాగుంది డ్రెస్ది. నాకు కూడా వేసుకోగానే చాలా బాగా అనిపించింది. అందుకే ఈ డ్రెస్సెస్ నేనే ఉంచుకున్నా. వీడియో నచ్చితే like and subscribe. Dress link వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చెక్ చేయండి.